పథకాలలో మండలానికి ఒకటి చూపించండి, ఎందుకంటే స్ప్రెడ్ అవుతుంది, ఆ స్కీమ్ గురించి స్ప్రెడ్ అవుతుంది, మిగిలిన వాళ్ళు కూడా దాన్ని చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది.
రెడ్డి పేరు ఏం పేరు?
చెప్ సార్.
రెడ్డి పేరు ఏం పేరు? నేను
ఆయన శివ శివారెడ్డి సార్.
శివారెడ్డి అని నేను నంబర్ ఇస్తాను. మీరు టైం తీసుకొని వెళ్ళి ఆయన అడగండి. అడిగి, సార్ మీరు ఎట్లా అప్లై చేసినారు, మేము కూడా అప్లై చేస్తాము, మీ పశు వైద్యాధికారిని తీసుకొని అడగండి. మీరు పొందుకోండి, లబ్ధి పొందుకోండి. వస్తున్నాయి, చాలా మందికి వచ్చినాయి. నేను లాస్ట్ పది రోజులుగా తెలంగాణలో కూడా చేసి వచ్చాను. అక్కడ ప్రతి ఊరికి ఇద్దరిద్దరికి ముగ్గురు ముగ్గురికి ఇస్తున్నారు. మొదటి విడత రిలీజ్ కూడా అయిపోయింది, రెండో విడత కోసం వెయిట్ చేస్తున్నారు.
రెండోది ఏంటంటే అంటే ఎంతసేపు తెలంగాణలో, బెంగళూరు, కర్ణాటకలో ఎక్కువ అది కాదు కాదు సీడ్ విషయంలో సీడ్ విషయంలో మనం ఎంతవరకు డెవలప్ చేస్తున్నాము, మనం ఎంతవరకు అందరికీ రైతులకు పంపకం చేస్తున్నాము.
ఆహా, మన ఆంధ్ర ఆంధ్ర ఆ.
ఎంతసేపు కేఎన్ఎంలు అంట, ఆర్ఎన్ఆర్లు అంట బయట నుంచే తెచ్చుకుంటున్నాం. మన యొక్క కెపాసిటీ పెరగాల, మన యొక్క నాణ్యత, మన యొక్క రైతు కెపాసిటీ పెంచాల సీడ్ విషయంలో.
అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు.
ఇప్పుడు మీరేమన్నారు, అభిప్రాయ సేకరణ, రైతుల అభిప్రాయ సేకరణ అన్నారు.
అది తప్పకుండా
కరెక్టే, నీ పాయింట్ ఒకటే, అర్థమైంది.
అన్ని విషయాల మీద అభిప్రాయాలు తెలియజేస్తాము.
తప్పకుండా.
మీరు తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేదంటే వదిలేస్తాం, అంతే, అది సమస్య కాదు.
లేదు లేదు, తప్పకుండా, లేదు లేదు లేదు, తప్పకుండా.
ఎందుకంటే మాట్లాడే వాళ్ళు ఉంటారు, మాట్లాడలేని వాళ్ళు ఉంటారు.
సరే సరే,
సబ్జెక్ట్ పరంగా
చూస్తా.
మీ పేరండి?
అందుకే మేము
మురళీకృష్ణారెడ్డి
Murali Krishna గారు.
డాక్యుమెంట్ చేస్తాం.
కాదు సార్, ఈరోజు
మీరు చెప్పేవన్నీ డాక్యుమెంట్ చేసుకుంటున్నాము, మీరు చెప్పండి.
రెండు లారీల పప్పు తయారు చేసి నేను ఇచ్చేవాడిని. ఈ పొద్దు వేరుశనగ పప్పు కేజీ పప్పు కొనకొచ్చుకుంటున్నాం. అంటే పరిస్థితులు ఈ యొక్క వైరస్ ఏ విధంగా తయారైందో మీరు ఆలోచన చేయాలి. మా మండలంలో ఎక్కడన్నా కానీ చెనిక్కాయ పంట పెట్టేవాడే లేడు.
సరే, నేను మాట్లాడతాలే, నువ్వు చెప్పు. అయిపోయింది ఐటమ్, అయిపోయింది, మనసుకు వచ్చింది. వేరే చెప్పు ఏదన్నా వేరే.
అ- అదొక విషయము. రెండోది ఏంటంటే కూలీల కొరత అన్నాం కదా, దానికి యంత్ర పరికరాలు రైతులకు అందుబాటులో కల్పించి ఏర్పాటు చేయాలా. రెండోది మా ఏరియాకంతా జీలగ సూట్ అవుతుంది సార్. జీలగలు అందుబాటు అయిన టయానికి రావాలా. అవి రాకపోతే మొదటిది మేము గిట్టుబాటు ధర అడిగినాం. రై ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు మేము అడగలే, గిట్టుబాటు ధర చూపిమన్నాం. చూపిలేని పక్షంలో ఈ సబ్సిడీ పథకాలు ఏ ఇచ్చారు కదా, ఈ జీలగలు ఇచ్చారు కదా, ఆ రైతుకు వర్తించినప్పుడు ఆ సబ్సిడీ అమౌంట్ ఆ రైతుకు వేసేయాలి. నూట పదహైదు రూపాయలు సార్ ఈ పొద్దు జీలకలు బయట నూట పదహైదు రూపాయలు అయితే మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. నూట పదహైదు రూపాయలు పెట్టి
మేలోనే, ఏప్రిల్లోనే.
అంటే తీసుకున్నాక ఇవ్వాలి, విత్తనం ఇవ్వాలి కదా.
మీరు కూడా కూర్చోండి సార్.
ఇది మనకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారము.
అట్లా కాదు, చెప్తున్నాను.
మాకు జనుము సరిగా రాదు సార్.
జను జనుములు జనుములు వర్కౌట్ కావు.
ఇవ్వ ఇవ్వ ఇవ్వలేనప్పుడు సబ్సిడీ వేయాలా అంటారు.
ఇప్పుడు ఆ రై ఇప్పుడు పది మంది ఉన్నారు సార్, పది మందిలో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటాం, కానీ జీలకలు సప్లై చేయరు, జనుములు సప్లై చేస్తారు. జనుములు సప్లై చేసినప్పుడు మాకు వర్కౌట్ కావు.
జనుము ఇక్కడ మాకు పనికి రాదు.
ఇక్కడ వాటర్ ఎక్కువ సార్. ఏప్రిల్లోనే వేసేస్తారు పంట జిలక, ఏప్రిల్ మేలోనే. కానీ గవర్నమెంట్ రూలు జూన్లో ఇస్తారు.
ఇక్కడ
ఈడంతలకల్లా వీళ్ళు ప్రైవేట్గా తెచ్చి అప్పటికే పెరిగింటుంది.
వీళ్ళే.
అయిపోయింటుంది.
మేలోనే నాటేస్తారు, మే చివరిలో నాటేస్తారు వరి.
అప్పుడు ఆ అమౌంట్ మా చేతికి వచ్చి మేము బయట నుంచి తెచ్చుకొని పంట పండించుకుంటాం.
కొంతవరకు.
ఒకవేళ మేము ముందు మేము ముందు పంట పెట్టినా కూడా ఆ అమౌంట్ రైతుకు భారం కాదు.
సార్, తొందరగా.
అందుకోసమని ఆ సబ్సిడీ అమౌంట్ రైతుకు కావాలా.
సరే, నెక్స్ట్ ఆయన ఏదైనా మాట్లాడుతున్నారు.
మన